Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటులు చంద్రమోహన్ గారి గురించి తెలుసుకుందామండి. మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభై రెండున జన్మించారు. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడున మరణించారు. పూర్తి పేరు మల్లంపల్లి చంద్రశేఖరరావు గారు. తెలుగు సినిమా రంగంలో ఎన్నో విలక్షణమైన పాత్రలు పోషించిన నటులు. కథానాయకుడిగా నూట డెబ్బై ఐదుకు పైగా సినిమాలు, మొత్తం తొమ్మిది వందల ముప్పై రెండు సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో రంగుల రాట్నం చిత్రంతో ఇతని సినీ ప్రస్థానం ప్రారంభమైంది. అప్పటి నుండి సహాయ నటుడిగా, కథానాయకుడిగా, హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ప్రధానంగా కామెడీ పాత్రల ద్వారా చంద్రమోహన్ గారు ప్రేక్షకులకు చిరకాలం గుర్తుంటారు. కొత్త హీరోయిన్లకు లక్కీ హీరోగా చంద్రమోహన్ను పేర్కొంటారు. సిరిసిరిమువ్వలో జయప్రద, పదహారేళ్ల వయసులో శ్రీదేవి తమ నట జీవితం ప్రారంభంలో చంద్రమోహన్తో గారితో నటించి తర్వాత తారాపదంలోకి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. చంద్రమోహన్ గారి చివరి సినిమా రెండు వేల పదిహేడులో వచ్చిన ఆక్సిజన్. చంద్రమోహన్ గారు కృష్ణా జిల్లాకు చెందిన పమిడిముక్కల గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై మూడున మల్లంపల్లి వీరభద్ర శాస్త్రి మరియు శాంభవి గారి దంపతులకు జన్మించారు. వీరు అసలు పేరు మల్లంపల్లి చంద్రశేఖరరావు గారు. ఈయన వ్యవసాయ కళాశాల బాపట్లలో బీఎస్సీ పూర్తి చేసి కొంతకాలం ఏలూరులో పనిచేశారు. సినిమాల్లో నటించాలనే ఉత్సాహంతో మెడ్రాస్కు చేరి ప్రయత్నించారు. హీరోగా పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చిన రంగుల రాట్నం చిత్రంతో మొదలుపెట్టి హాస్యనటుడిగా మారి తర్వాత కాలంలో క్యారెక్టర్ నటుడిగా చిత్రసీమలో స్థిరపడిపోయారు. చంద్రమోహన్ గారు నటించిన కొన్ని చిత్రాలు వచ్చి సుఖదుఖాలు, పదహారేళ్ల వయస్సు, సిరిసిరి మువ్వ, సీతామాలక్ష్మి మొదలైనవి హిట్ అయ్యాయి. ఆ కాలంలో వీరితో ఎందరో కథానాయికగా నటించి అగ్రస్థానానికి చేరుకున్నారు. వారిలో శ్రీదేవి, మంజుల, రాధిక, జయప్రద, జయసుధ, ప్రభ, విజయశాంతి, తాళ్ళూరి రామేశ్వరి మొదలైన వారు ఈ కోవకు చెందినవారు. వీరి భార్య జలంధర ప్రముఖ రచయిత్రి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వీరు నటించిన పదహారేళ్ల వయసు సినిమాకి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. రెండు వేల ఐదులో అతనొక్కడే సినిమాకు కోసం ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారి గుర్తింపు లభించింది. మొట్టమొదటిసారిగా పద్నాలుగు దేశాల నుండి రచయితలు నూట ఎనిమిది చంద్రమోహన్ గారు నటించిన చిత్ర విశ్లేషణ చేశారు. చంద్రమోహన్ గారు అనారోగ్యంతో కొద్ది కాలంగా బాధపడుతూ కిడ్నీ సంబంధ వ్యాధితో హైదరాబాద్లో అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదకొండున దీపావళికి ఒకరోజు ముందు మరణించారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. మధుర మీనాక్షి సైకాలజిస్టు, మాధవి ఆవిడ డాక్టర్. బంధువులు వచ్చి శివలెంక కృష్ణప్రసాద్ మేనల్లుడు, కె విశ్వనాథ్ గారికి బంధువు అవుతారు చంద్రమోహన్ గారు.
మొదటి కూతురు మధుర మీనాక్షి సైకాలజిస్టుగా అమెరికాలో స్థిరపడగా, రెండో కూతురు మాధవి చెన్నైలో doctor. Legendary film maker K Viswanath గారు చంద్రమోహన్ గారికి బంధువు అవుతారు. చంద్రమోహన్ గారి తొలి దశలో కె విశ్వనాథ్ గారే మంచి సినిమాల్లో అవకాశాలు ఇచ్చి వారిని మంచి బాట వేశారు. చంద్రమోహన్ గారు అనేక సందర్భాల్లో కూడా ఈ విషయం వెల్లడించారు. వీరు చెన్నైలో ఇరవై ఐదు సంవత్సరాలు పక్కపక్కనే నివసించారు. టాలీవుడ్ రిషి కపూర్గా పేరుగాంచిన చంద్రమోహన్ గారు అనేక పాత్రలను సునాయాసంగా పోషించి హీరోగా మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేశారు. ఎంతగా అంటే పంతొమ్మిది వందల డెబ్బై మరియు ఎనభైలో యువ నటీమణులు పరిశ్రమలో పెద్దగా నిలదొక్కునేవారు, అతనితో నటించాలని ఆకాంక్షించేవారు. తెలుగు చిత్ర పరిశ్రమలో చాలామంది కొత్త హీరోయిన్లకు అదృష్ట మస్కట్ చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారితో నటించి పెద్ద స్టార్స్గా ఎదిగిన నటీమణుల జాబితా చాలా పెద్దది. శ్రీదేవి, జయసుధ, జయప్రద, రాధిక, సుహాసిని, ప్రభ, మాధవి, విజయశాంతి, తులసి వంటి పలువురు విజయాలే ఆయన నటనకు, పటిమకు, సహజ సిద్ధమైన ప్రతిభకు నిదర్శనమని సినీ ప్రముఖులు అన్నారు. దివంగత నటుడు చాలా తక్కువ హైట్ కలిగి ఉన్నప్పటికీ డెబ్బై ఎనభైలో శోభన్ బాబు, కృష్ణ మరియు మురళీమోహన్ వంటి ఇతర అగ్ర హీరోలను అధిగమించారు మరియు అనేక చిత్రాలు హిట్ అయ్యాయి. మల్లపల్లి చంద్రశేఖరరావుగా జన్మించిన ఈ నటులు హీరో, హాస్యనటుడు, విలన్, సోదరుడు మరియు తండ్రి వంటి అనేక పాత్రలను పోషించారు. తన అద్భుతమైన కెరీర్ చివరిలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించారు. నా తొలి చిత్రం ప్రాణం ఖరీదులో చంద్రమోహన్ గారు చెవిటి మరియు మూగ పాత్రలో నటించారు. అప్పటి నుంచి మా బంధం చాలా మరింత బలపడింది. వీరి నటనా నైపుణ్యాన్ని నేను ఎప్పుడూ మెచ్చుకుంటాను అని చిరంజీవి గారు అన్నారు. బాలకృష్ణ మాట్లాడుతూ చంద్రమోహన్ గారు పౌరాణిక పాత్రల్లో కూడా అద్భుతంగా నటించారన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శ్రీదేవి నటించిన పదహారేళ్ల వయసు చిత్రంలో చంద్రమోహన్ గారు గుర్తుండిపోయే పాత్రలో ఒకటి. శ్రీ సిరిమువ్వ, శంకరాభరణం, నాకు పెళ్ళాం కావాలి, సీతామాలక్ష్మి, రాధా కళ్యాణం వంటి చిత్రాల్లో ఆయన నటన అద్భుతంగా కనిపిస్తుంది. తన మొదటి సినిమాతోనే ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చందమామ రావేలో తన పాత్రకు అతను ఉత్తమ హాస్య నటుడిగా నందిని మరియు రెండు వేల ఐదులో అతనొక్కడేలో ఉత్తమ సహాయనటుడిగా నంది అవార్డు గెలుచుకున్నారు. జనవరి ఇరవై మూడు జ పంతొమ్మిది వందల నలభై మూడున కృష్ణా జిల్లాలో జన్మించిన వీరు ప్రముఖ దర్శకుడు కె విశ్వనాథ్ గారికి బంధువు. శంకరాభరణం వంటి క్లాసిక్ సినిమాలో చెప్పుకోదగ్గ నటనను ప్రదర్శించారు. వీరు నటించిన సినిమాల్లో కొన్ని రంగుల రాట్నం, సుఖదుఖాలు, బంగారు పిచ్చుక, ఆత్మీయులు, తల్లిదండ్రులు, పెళ్లి కూతురు, బొమ్మ బొరుస, రామాలయం, కాలం మారింది, మేము మనుషులమే, జీవన తరంగాలు, అల్లూరి సీతారామరాజు, ఓ సీత కథ, దేవదాసు, విల్లు వాకిలి, కురుక్షేత్రం, ప్రాణం ఖరీదు, సిరిసిరిమువ్వ, సీతామాలక్ష్మి, పదహారేళ్ల వయసు, ఒక చల్లని రాత్రి, తాయారమ్మ బంగారయ్య, దశ తిరిగింది, శంకరాభరణం, మామాళ్ళ సవాల్, శుభోదయం, రాధా కళ్యాణం, రుద్రకాళి, పెళ్లి చేసి చూపిస్తాం, మనిషికో చరిత్ర, ముగ్గురు మిత్రులు, సువర్ణ సుందరి, చందమామ రావే, ఆస్తులు అంతస్తులు, అల్లుడు గారు, Aditya three sixty nine, four twenty, ఆమె నిన్నే పెళ్ళాడతా, చలో అసెంబ్లీ, పాపే నా ప్రాణం, చెప్పాలని ఉంది, డార్లింగ్ డార్లింగ్, శుభాశీస్సులు, Manmadhudu, Holi, fools, seven G, Brindavan colony, Varsham, Nenu Saitham, Athanokkade, Pournami, Dasanna, Shambho Shiva Shambho, Panchakshari, Galli Kurrollu, Thooneega Thooneega, Genius, Bunny and Cherry, Okkadine, James Bond, Mosagallakku Mosagadu, Jendapai క కపిరాజు, టూ కంట్రీస్, కోతల రాయుడు మొదలగు చిత్రాల్లో నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సందర్భంలో చంద్రమోహన్ను ఉద్దేశించి, చంద్రమోహన్ ఒక్క అడుగు ఎక్కువ ఉంటే మేమందరము ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అని చెప్పి తన నటన ప్రశంసించారు. చంద్రమోహన్ గారు తన సహజమైన నటనతో ఎన్నో చిత్రాల్లో నటించారు. అందరికీ ఆప్తులు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్తో కలిసి మల్టీ స్టారర్ మూవీస్లో ఎక్కువగా నటించారు. వీరు నటించిన సినిమాలన్నీ చాలా వరకు సూపర్ హిట్. ఎన్నో విభిన్నమైన పాత్రలు నటించిన విలక్షణ నటులు చంద్రమోహన్ గారు. మొదటగా హీరోగా ఎంటర్ అయ్యి ఆ తర్వాత అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా, తాతగా ఎన్నో పాత్రలు, ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ఎన్నో కామెడీ హీరో పాత్రలు పోషించారు. కామెడీ హీరోగా మనందరికీ గుర్తుండిపోయే నటుల్లో చంద్రమోహన్ గారు మొదటి వరుసలో ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నేను నటించిన మొదటి చిత్రం రంగుల రాట్నం చిత్రంతోనే నంది అవార్డు అందుకున్న తొలి నటుడు చంద్రమోహన్ గారే. ఆ చిత్రం అంజలీదేవి గారికి కొడుకుగా నటించి దాంట్లో వాళ్ళ అమ్మని, కుటుంబాన్ని రక్షించే వ్యక్తిగా చాలా బాగుంటుంది ఆయన పాత్ర. పదహారేళ్ల వయసులో అయితే అసలు ఏమీ తెలియని అమాయకుడి పాత్రలో, కుంటివాని పాత్రలో చేశారు. శ్రీదేవి పక్కన హీరోగా నటించారు ఆ చిత్రంలో. శ్రీశ్రీ మువ్వల్లో అయితే జయప్రదగాని సేవ్ చేసే పాత్ర హీరోగా ఎంతో బాగా నటిస్తారు. గత కొంతకాలంగా కిడ్నీ వ్యాధితోనూ, గుండె సంబంధిత వ్యాధితోనూ నటించడం మానేశారు. సినిమాల్లో ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు. వీరి ఇంటర్వ్యూలు యూట్యూబ్లో లభ్యమవుతాయి. వీరి సినిమాలు యూట్యూబ్లో ఉంటాయి, చూడండి. చాలా బాగుంటాయి వీరి సినిమాలు. వీరు నటించిన సినిమాలు చాలా సహజత్వానికి చాలా దగ్గరగా ఉంటాయి. శంకరాభరణంలో కూడా చాలా బాగుంటుంది వీరి పాత్ర. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to everyone.
Thanks to everyone to subscribe my channel.